రైతులందరికీ నమస్కారం. Agriplex India యూట్యూబ్ ఛానల్కు మీ అందరికీ స్వాగతం. నా పేరు ప్రతిమ. ఈరోజు ఈ వీడియోలో మనము వేసవి కాలంలో Multiplex ఆర్థోసీల్ వలన కలిగేటటువంటి ఉపయోగాల గురించి తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు గనుక మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. మీ అందరికీ తెలిసినట్టు వేసవి కాలంలో పంటలు నీటి ఒత్తిడికి గురవుతుంటాయి. దీని వలన ఆకులు అనేవి ఎండిపోవడం, పసుపు రంగులోకి మారడం అనేది జరుగుతుంది. దీని వలన ఫోటోసింథసిస్ అనేది తగ్గిపోయి క్రమేపీ దిగుబడి అనేది తగ్గిపోతుంది. ఈ పంటలలో వచ్చేటటువంటి నీటి ఒత్తిడిని తగ్గించడానికి ఈరోజు Multiplex ఆర్థోసీల్ అనేటటువంటి ప్రోడక్ట్ను ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. ఈ Multiplex ఆర్థోసీల్లో orthosilicic acid 2% WSL అనే ఇంగ్రీడియంట్ కలిగి ఉంటుంది. WSL అంటే వాటర్ సాల్యూబుల్ లిక్విడ్, అంటే ఇది 100% నీటిలో కడిగేటటువంటి ఇంగ్రీడియంట్. Multiplex ఆర్థోసీల్లో ఉండేటటువంటి సిలికాన్ నీటి ఒత్తిడిని తగ్గిస్తుంది. అలాగే మొక్కలలో జింక్ డెఫిషియన్సీని కూడా తగ్గిస్తుంది. ఇది టెంపరేచర్ 41 డిగ్రీల వరకు కూడా మొక్కను తట్టుకునేటటువంటి శక్తిని కలిగిస్తుంది. ఈ Multiplex ఆర్థోసీల్ను మనము అన్ని పంటలలో ఉపయోగించుకోవచ్చు. కూరగాయ పంటలలో, లేదంటే ఉద్యానవన పంటలలో, లేదంటే నూనె గింజ పంటలలో, అన్ని పంటలలోనూ మనము ఉపయోగించుకోవచ్చు. Multiplex ఆర్థోసీల్ డోసేజ్ కనుక చూసుకున్నట్లయితే 1 నుంచి 2 ml 1 litre నీటికి కలుపుకుని 15 రోజుల వ్యవధిలో 2 సార్లు పిచికారీ చేసుకోవచ్చు. డ్రిప్ ద్వారా గనక మీరు ఇవ్వాలనుకుంటే 150 ml ఒక ఎకరానికి ఇవ్వచ్చు. మీరు కూడా ఈ వేసవి కాలంలో మీ పంటలను నీటి ఒత్తిడి నుంచి కాపాడుకోవాలనుకుంటే Multiplex ఆర్థోసీల్ను యూజ్ చేయండి. ఇది మీకు మా Agriplex India వెబ్సైట్లో లభిస్తుంది. వెంటనే మా Agriplex India వెబ్సైట్ను విజిట్ చేయండి. ఇలాంటి వ్యవసాయానికి సంబంధించిన ఇంకా ఎక్కువ వీడియోస్ కోసం మా Agriplex India యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. ధన్యవాదాలు.